ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. రవికి చిన్నప్పటి నుండి సంగీతం అంటే చాలా ఇష్టం. తన తల్లిదండ్రులు పేదవారైనప్పటికీ వారు రవికి ఒక చిన్న వేణువు కొనిచ్చారు. రవి రోజు సాయంత్రం గ్రామం పక్కన ఉన్న నది ఒడ్డున కూర్చొని తన వేణువుతో మధురమైన పాటలు వాయించేవాడు. అతని సంగీతం వినడానికి చుట్టుపక్కల ప్రజలు, పక్షులు, జంతువులు కూడా వచ్చేవారు. ఒకరోజు ఆ గ్రామానికి దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతంలో భయంకరమైన సింహం ప్రవేశించింది. ఆ సింహం గ్రామంలోకి పశువులను, ప్రజలను భయపెట్టడం ప్రారంభించింది. గ్రామంలోని వారందరూ భయభ్రాంతులయ్యారు. ఎవరికి ఏం చేయాలో అర్థం కాలేదు. రవికి ఈ విషయం తెలిసినప్పుడు అతను చాలా బాధపడ్డాడు. తన సంగీతంతో అతను ఏదైనా చేయగలడని అతను నమ్మేవాడు. ఒకరోజు సాయంత్రం ఆ సింహం గ్రామంలోకి వచ్చినప్పుడు రవి తన వేణువుని చేతిలోకి తీసుకొని ఒక శాంతమైన, మధురమైన రాగాన్ని ఆలపించడం ప్రారంభించాడు. రవి వేణువు నుండి వెలువడిన సంగీతం సింహం చెవులో పడగానే అది నెమ్మదిగా రవి వైపు నడిచింది. రవి నిర్భయంగా తన సంగీతాన్ని కొనసాగిస్తున్నాడు. సింహం రవి ముందు కూర్చొని అతని సంగీతాన్ని శ్రద్ధగా వినడం ప్రారంభించింది. ఆ మధురమైన సంగీతాన్ని సింహం శాంతించింది. దానిలోని క్రూరత్వం తగ్గిపోయింది. కొద్దిసేపటి తర్వాత సింహం నెమ్మదిగా అక్కడి నుండి అడవిలోకి తిరిగి వెళ్ళిపోయింది. ఈ సంఘటనలో గ్రామంలో వారందరూ ఆశ్చర్యపోయారు. రవికి తన సంగీతానికి సింహం కూడా లొంగిపోయిందని వారు నమ్మేవారు. అప్పటి నుండి రవికి గ్రామంలో ఒక వీరుడిగా పూజించారు. రవి తన సంగీతంతో కేవలం ప్రజలనే కాదు, జంతువుల్ని కూడా శాంతింపజేయగలడని నిరూపించాడు. అతని సంగీతం గ్రామంలో శాంతిని తిరిగి తీసుకొచ్చింది. నీతి: నిజమైన కళలు మరియు దయకు ఎంతటి క్రూరమైన ప్రాణినైనా మార్చగల శక్తి.